జరగబోయే గ్లోబల్ సమ్మిట్లో డే 2 డిసెంబర్ 9, 2025 హాల్ 3లో Global Capability Centres in Telangana from scale to impact గురించి మాట్లాడబోతున్నారు. ఈ సెషన్ Telangana లో GCCs ఎలా గ్రో అవుతున్నాయి, అలాగే ఎకానమీ మీద ఎలా రియల్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నాయి అన్నది సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. GCCs అంటే గ్లోబల్ కంపెనీస్ తమ technology, financing, engineering, data and operation teams ని Telangana లో సెటప్ చేసుకునే సెంటర్స్. ఈ సెషన్స్ లో హైదరాబాద్ ఎందుకు గ్లోబల్ కంపెనీస్ ని ఫస్ట్ చాయిస్ గా మారింది, talent availability, cost advantage, digital infrastructure, startup ecosystem support కలిసి ఎలా GCC growth కి పుష్ ఇస్తున్నాయో ఈజీ వేలో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడు GCCs just back office వరకే కాకుండా product innovation, R&D, AI, cyber security and global decision making వరకు ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నాయి. Jobs creation, high salary, employment, skill upgrade and exports మీద వీటి రోల్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓవరాల్గా Telangana లో GCCs scale నుంచి ఇంపాక్ట్ దాకా ఎలా జర్నీ చేస్తున్నారు అన్నదాన్ని క్లియర్గా ఈ సెషన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తారు.